నాచి ఆంధ్ర బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన స్త్రీ. ఆమె తండ్రి ఏలేశ్వరోపాధ్యాయుడు. ఆయన గురించి చాలా చరిత్రలో చాలా వివరాలు మనకు కనిపిస్తున్నాయి. ఆంధ్ర శేషగిరిరావు గారు రాసిన ఆంధ్ర విదుషీమణుల్లో ఆయన పల్నాటి ప్రాంతానికి చెందినవారు. అట్లాగే అక్కడ ఉన్న నాగార్జునకొండ ఆ పరిసర ప్రాంతాల్లో ఆయన ఉపాధ్యాయ పీఠాన్ని స్థాపించాడని చెప్పి, ఏలేశ్వర ఉపాధ్యాయుడుకి ముగ్గురు కూతుళ్ళు అని చెప్పి, అందులో నాచి ఒకటి అని చెప్పి కొంత ఆంధ్ర శేషగిరిరావు గారు రాశారు. అయితే దీంట్లో కూడా రకరకాలైనటువంటి అంటే వాదాలు ఉన్నాయి. అంటే ఆయనకి ఇద్దరు కుమార్తెలు అని చెప్పి ఈవిడ మొదటి కుమార్తె అని తెలంగాణ పరిశోధకులు చెప్తే, ఆయనకి ముగ్గురు కుమార్తెలని నాచి రెండవ కుమార్తె అని చెప్పి పాత పరిశోధకులు చెప్పారు. వీటిని అట్లా ఉంచితే నాచి ప్రధానంగా సంస్కృతంలో నాచి విజయం అని చెప్పి కావ్యాన్ని రాసింది. ఈ నాచి విజయం ఆవిడ సొంత జీవితం కాబట్టి తెలుగులో తెలుగు కవయిత్రి అంటే తెలుగు ప్రాంతంలో పుట్టిన కవయిత్రి సంస్కృతంలో తొలిగా గ్రంథాన్ని రచించినటువంటిది నాచి అని చెప్పి, అంటే తెలుగు కవయిత్రే తెలుగులో రాసింది మళ్ళా అయితే తొలి కవయిత్రి. అంటే తలపాక తిమ్మక్క అనేది లేటర్ తర్వాత కాలంలో మాట్లాడుతున్నాం, మొల్ల అని ఆంధ్ర శేషగిరిరావు గారు అన్నారు. అట్లాగే ఈవిడ సంస్కృతంలో కావ్యం రాసినటువంటి తొలి తెలుగు కవయిత్రి అని చెప్పి చెప్పారు. క్రీస్తు శకం 7వ శతాబ్దానికి చెందిన ఆవిడని కూడా చెప్పారు.